Hi friends, welcome to Sana kitchen. వాళ్ళ నేను బోటి కూర చేస్తున్నాను. ఫస్ట్ క్లీనింగ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, దాన్ని వాళ్ళు నేర్చుకోండి. చూసి ఈ వేడి నీళ్ళు బాగా మసలు కాగాలి. నీళ్ళు బోటి వేసేసాను. మొత్తం మూత పెట్టేసి ఒక్క నిమిషం అలాగా పెట్టేసి తీద్దాము. చాకుతో తీసేస్తున్నాను. మొత్తం క్లీన్ చేసేయాలి. ఇప్పుడు మొత్తం ఇలాగా మొత్తం చాకుతో ఇలాగా తీసేసేయాలి. మేము పేగులు మొత్తం కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. పేగులు క్లీన్ చేసేసాను మొత్తం. ఒకసారి క్లీన్ చేసేసాను, మళ్ళీ ఒకసారి చూస్తున్నాను ఏమన్నా ఉందేమో అని. నీట్గా అయిపోయినాయి. మొత్తం ఇలాగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకోవాలి. ఇవి కూడా వేడి నీళ్ళలో వేసేస్తున్నాను. ఇవి అయితే చిన్నప్పుడు నేను మా నానమ్మ చేస్తూ ఉంటే నానమ్మ పక్కన కూర్చొని పేగులతో దీంతో పెద్ద పేగుతో ఆడుకునేదాన్ని. ఇలాగా నీ వాటర్ వేసి ఇలాగ ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు, భలే బాగా ఆడుకునే వాళ్ళం. పెద్దగా ఒక బెలూన్ లాగా ఉబ్బేది. ఇదేమో మంచి కొవ్వు, ఇది తినొచ్చు. గట్టిగా గడ్డలాగా ఉండే కొవ్వు తినకూడదు, అది ఒంట్లో పేరుకునిద్ది గట్టిగా ఉండేది అయితే. ఇది పల్సగా ఉన్నది తినొచ్చు. పేగులు మొత్తం ఇలాగా బాగా కడుక్కోవాలి నీట్గా. ఇవి ఇందాక బోటి కట్ చేశాను కదా, క్లీన్ చేసి కట్ చేసుకున్నాను కదా ముక్కలు, ఇవి మొత్తం ఇలాగా కడుక్కొని దీంట్లో వేసేసుకోవాలి పేగులు. ఇవేమో ఇందాక కొవ్వు అవి పెద్ద పేగు మొత్తం మొత్తం కడుక్కోవాలి ఇలా నీట్గా. ఇవి ఇందాక ఇవి కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇవి కూడా దాంట్లో వేసేస్తున్నాను. బాగా ఇలాగ షేక్ చేస్తూ కడగాలి, చాలా నీట్గా అయిపోద్ది. మొత్తం ఇలా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. బోటీలో ఎన్ని పోషకాలు ఉన్నాయో చూడండి, ఎంత శుభ్రంగా అయిపోయిందో, నీట్గా అయిపోయింది మొత్తం. ఇప్పుడు నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కోస్తున్నాను, వేసేసాను. ఉప్పు వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేస్తున్నాను. ఇప్పుడు పసుపు, కారం కూడా ఒక స్పూన్ వేసుకోండి, తగినంత వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. మా కారం మంటగా ఉండిద్ది కదా.
కారాన్ని పట్టి వేసుకోండి. ఆయిల్ వేస్తున్నాను, 2 స్పూన్స్ వేస్తున్నాను ఆయిల్. ఎందుకంటే ఇందాక కొవ్వు చూపించాను చూసారా, అది ఉంది కదా, దాంతో సరిపోయిద్ది. పెద్ద స్పూన్తో 2 స్పూన్లు వేసాను. మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా మొత్తం కలుపుకోండి. దీంట్లో ఎన్ని పోషకాలు ఉంటాయో ఫ్రెండ్స్, విటమిన్లు, పోషకాలు, ఎర్ర రక్త కణాలు, ఇమ్యూనిటీ పెరుగుతుంది. డయేరియా, జీర్ణకోశ వ్యాధులు ఉంటే తగ్గుతాయి, ఆ సమస్యలన్నీ తగ్గుతాయి. మొత్తం ఇలాగ బాగా కలుపుకోండి. దీంట్లో నీళ్లు వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టేస్తున్నాను, మూత పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, 5 మినిట్స్కి ఎన్ని నీళ్ళు వచ్చేసినాయి దీంట్లో. నేనైతే ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు. మొత్తం బాగా కలిపేసుకున్నాము. మా శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి, పొటాషియం, విటమిన్లు ఇవన్నీ ఉంటాయి దీంట్లో. విటమిన్ B12 ఆరోగ్యంగా ఉంచటానికి సహాయపడుతుంది బోటి. కొబ్బరి వేసుకోలేదు కదా ఇందాక, ఇప్పుడు వేసేస్తున్నాను. గుప్పెడు వేసుకొని కొంచెం వేసుకుంటున్నాను ఎండు కొబ్బరి ఫ్రెండ్స్. మీరు కూడా వేసేసుకోండి, ఇలాగా తయారు చేసుకోండి. మా బోటీని బాగా ఇలాగా నీట్గా చేసుకొని ఇలాగా కూర చేసుకోండి, చాలా మంచిది తింటే. ఎన్ని వ్యాధులైనా మాకు ఇవి తింటా ఉంటే జీర్ణ సమస్య వ్యాధులు, డయేరియా, ఆ సమస్యలన్నీ పోతాయి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం. గరం మసాలా వేస్తున్నాను, మటన్ పొడి, గరం మసాలా వేసేసాను. బాగా కలిపేసుకుందాము. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. నేనైతే బోటి కూర మొత్తం మా నానమ్మ దగ్గరే నేర్చుకున్నాను. పచ్చేపలు, బోటి మొత్తం ఆమె చేస్తూ ఉంటే ఆమె పక్కన కూర్చొని నేను కూడా నేర్చేసుకున్నాను. నాకు మొత్తం ఇంకిపోవాలి, వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇప్పుడు చూడండి బాగా దగ్గరకు వచ్చేసింది. దీంట్లో ఒక లోట వాటర్ వేస్తున్నాను, చిన్న లోట వాటర్ వేసేసుకున్నాను నేనైతే.
ఈ లోటా వాటర్ వేసేసుకున్నాను. మూత పెట్టేసుకుందాం కొంచెం సేపు. బాగా ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేసింది. పలసగా లేకుండా కొంచెం గట్టిగానే వచ్చేసింది. ఇలా ఉండాలి ఫ్రెండ్స్. చాలా పలచగా పెట్టుకోవద్దు, ఇలాగ దగ్గరికి వచ్చేదాకా పెట్టుకోండి. చూడండి, బాగా ఉడికిపోయింది బోటి. ఉడికిపోయింది ఫ్రెండ్స్. పొయ్యి కట్టేద్దాం. చిక్కగా అయిపోయింది, చాలు. పొయ్యి కట్టేశాను నేనైతే. సర్వింగ్ బౌల్లో తీసుకేసుకుంటున్నాను. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను. బోటి కూర రైస్ వేసుకొని తినేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బోటి కడగటం మొత్తం చాలా ఈజీయే, తింటే చాలా మంచిది మా శరీరానికి, మంచి పోషకాలు అందిస్తుంది బోటి. ఈ మటన్ బోటి తెచ్చుకొని తింటూ ఉండండి. నెలకి 2 సార్లు తిన్నా చాలు. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మా బాబుకి వేసి ఇచ్చాను, చాలా ఇష్టం వీడికి. సూపర్ అంటున్నాడు, సూపర్గా ఉంది మమ్మీ అంటున్నాడు. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.